హాయ్ అండి, మేమైతే శ్రీకృష్ణ జన్మస్థలం మధుర బృందావనం వెళ్ళామండి. అక్కడ కుసుమహరనాథ్ సప్తాహం భజనకు వెళ్ళామండి. భజన చేస్తూ మేము అక్కడ చాలా చాలా ఆలయాలు దర్శనం చేసుకున్నామండి. శ్రీకృష్ణ జన్మస్థలం, అలాగే గోవర్ధనగిరి మ్యూజియం, శ్రీకృష్ణుడు యశోదానంద మహారాజుల నిజమైన ఇల్లు అండి. కృష్ణుడి చిన్నతనంలో అక్కడ చేసిన అల్లరి అవన్నీ చూసామండి. అలాగే రాధాదేవి పుట్టిల్లు చూసాము. జన్ తర్వాత పా చెరసాల చూసామండి. రాధతో పాటు గోపికలు ఇంచు ఇంచుమించు రెండు వేల ఆలయాలు ఉంటాయండి మధుర మొత్తం. యమునా నది తీరంలో శ్రీకృష్ణుడు చానం స్నానం చేసి విశ్రాంతి తీసుకునేవాడంట. రాధాబా వల్లభ దేవాలయం, బర్సానా ఆలయం, మదన్ మోహన రంగాజీ, రాధాకృష్ణుల విహార స్థలం. అక్కడ ప్రతిరోజు రాత్రి రాధాకృష్ణులు విహారయాత్ర చేస్తారంటండి. అది కరెక్టా కాదని చాలామంది, నిజమా కాదని చాలామంది వెళ్ళారంట. వెళ్తే వాళ్ళు వెళ్ళిన వాళ్ళు ఎవరు తిరిగి రాలేదంట. వాళ్ళ సమాధులు కూడా ఐదు ఆరు సమాధులు అయితే చూసామండి అక్కడ మొత్తం. మేమైతే చాలా చాలా ప్రదేశాలు చూసామండి. అలాగే ప్రేమ్ మందిర్ ఆ అందాలు చాలా చూడదగినవండి. సాయంత్రం పూట వెళ్తే లైటింగ్స్ మధ్య రాధాకృష్ణులు నాట్య విహారాలు చాలా బాగా, మేమైతే మా జన్మ ధన్యమండి. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈ వీడియో అయితే పెట్టానండి. అలాగే అక్కడ కొంచెం దూరంలో తాజ్మహల్ అవన్నీ చూసాం. కానీ మధురలో మాత్రం చాలా చాలా ప్రత్యేకత అండి. అక్కడ కోతులు బాగా ఉంటాయండి. ఆ కోతులు ఏమైనా సెల్ ఫోన్లు కానీ స్పెట్స్ కానీ తినే పదార్థాలు ఏమైనా చేతిలో ఉంటే లాక్కెళ్ళిపోతాయండి. నా చేతిలో అరటి పళ్ళు ఉంటే అవి వచ్చి లాక్కెళ్ళిపోయండి, అసలు నాకు తెలియలేదు. అలా కళ్ళద్దాలు ఎత్తుకెళ్ళిపోయండి. అవి ఎత్తుకెళ్ళేటప్పుడు ఫ్రూటీ వేస్తే వేసేయండి కోతులు తిరిగి, లేకుంటే ముక్కలు ముక్కలు చేసేవండి. మేమైతే చాలా చాలా చూసామండి బృందావనం మొత్తం. అక్కడ చూడదగిన ప్రదేశాలు చాలా ఆహ్లాదంగా ఉంటాయండి. కృష్ణుడు జన్మస్థలం చూసినందుకు మా జన్మ ధన్యమైందండి. అలాగే కుసుమహరనాథ్ భజన కూడా చేసుకొచ్చామండి. చాలా బాగా సక్సెస్ చేసుకుని ఉన్నాం, వచ్చేసాము. అన్ని ఆల్మోస్ట్ అన్ని ఆలయాలు దగ్గర దగ్గరలో ఉన్నవన్నీ చూసామండి. ఎర్రకోట, చూసాము. యమునా నది తీరాన ఆ ఎర్రకోట నుంచి చూస్తుంటే యమునా నది చాలా బాగా కనిపిస్తుందండి. Please subscribe my channel friends, like చేయండి, షేర్ చేయండి.